పొయ్యి సెగ పొంతకి తగిలిందని ఒక సామెత. అట్లా తగిలినట్లు బీజేపీ మీద ప్రజల వ్యతిరేకతని తెలుగుదేశం జనసేన భరించాల్సి వస్తుంది. ఈ ఎన్నికల్లో గెలవకపోతే తెలుగుదేశం పార్టీకి ఉనికే ప్రమాదంలో పడుతుంది. జనసేనకు పోయేదేం లేదు. పవన్ కుటుంబం అంతా బీజేపీతో ఎప్పటి నుంచో సన్నిహిత సంబంధాలు నెరుపుతున్నారు. కాషాయ పార్టీ ఆదేశిస్తే మరో ఆలోచన లేకుండా పవన్ కళ్యాణ్ విలీనం చేస్తారనే ఆరోపణలున్నాయి. టీడీపీకి ఇది అనివార్యమవుతుంది. ఒకవేళ చావు తప్పితే కన్ను లొట్టబోయినట్లుగా గెలిచినా చక్రం తిప్పేది కమల్నాథులే. ఈ దఫా కేంద్రంలో అధికారం నిలబెట్టుకోవడం బీజేపీకి అంత తేలిక కాదు. దక్షిణాదిలో వైసీపీ టీడీపీ బలంగా కొంతైనా నష్టాన్ని పూడ్చుకోవాలని భావిస్తున్నట్టు విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఏ రకంగా చూసినా టీడీపీ తిరిగి కోలుకోలేని విధంగా బీజేపీ చక్రబంధంలో చిక్కుకున్నట్టు చెప్తున్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు స్కిల్ డెవలప్మెంట్ కేసులో అరెస్టు వెనక ఢిల్లీ పెద్దలు ఉన్నారనేది బహిరంగ రహస్యం. అది కేవలం జగన్ చేసి ఉంటే బీజేపీ కనీసం అరెస్టును ఖండించేది. కాషాయ పార్టీ కేంద్ర నాయకత్వం అసలు తమకేమీ పట్టనట్లు వ్యవహరించింది. చంద్రబాబు జైల్లో ఉండగానే పవన్ కళ్యాణ్ బేషరతుగా మద్దతు ఇచ్చినట్లు ముందుకు తోసింది. ఇప్పటిదాకా తాను సీఎం కావాలని, అధికారాన్ని చెరిసగం పంచుకోవాలని సంకేతాలు ఇచ్చిన పవన్ నిర్ణయాన్ని మార్చుకోవడం వెనుక బీజేపీ పెద్దలు ఉన్నట్లు రాజకీయ పరిశీలకులు వెల్లడిస్తున్నారు. బీజేపీ అగ్రనాయకత్వంతో టీడీపీ పొత్తు మీద చర్చలకి ఒకరోజు ముందే మోడీ షాలతో cm jagan భేటీ అయ్యారు. రాష్ట్రంలో బీజేపీ ఒంటరిగా పోటీ చేస్తే తాము నష్టపోతామని చెప్పినట్లు సమాచారం. ఆ పార్టీకే టీడీపీ జనసేన జోడీకి తిరుగులేని ఆధిక్యత వస్తుందని అనేక సర్వేలు వెల్లడించాయి. బీజేపీతో పొత్తు లేకపోతే cm jagan దూకుడుకి కళ్ళెం వేయడం సాధ్యం కాదనే వాతావరణాన్ని టీడీపీ నుంచి కాషాయ పార్టీలోకి వెళ్లిన నేతలు స్పష్టం చేశారు. అసలు ముందస్తు ప్రణాళిక ప్రకారమే చంద్రబాబును కేసులతో అభద్రతా భావంలోకి నెట్టి జనసేన ద్వారా బీజేపీ పొత్తు పెట్టుకున్నట్టు రాజకీయ వర్గాల నుంచి వినిపిస్తోంది. బీజేపీతో పొత్తు ఖరారయ్యాక కూటమి పార్టీల గ్రాఫ్ అమాంతం దిగజారినట్టు పరిశీలకులు అంచనా వేస్తున్నారు. ఒకవేళ అత్యవసర సీట్లతో కూటమికి గట్టెక్కి కేంద్రంలో బీజేపీ అధికారానికి వస్తే పెత్తనమంతా ఎన్డీఏ చేతిలోకి వెళ్ళిపోతుంది. పవన్కి ప్రాధాన్యత పెంచి టీడీపీని అణచివేస్తుంది. కేంద్రంలోని కాషాయ పార్టీ అధికారంలోకి రాకున్నా టీడీపీ ఉనికినే ప్రశ్నార్థకం చేసే ఎత్తుగడ అమలు చేస్తుంది. అదే వైసీపీ గెలిచి కేంద్రంలో బీజేపీ వస్తే టీడీపీ జనసేన గత్యంతరం లేని స్థితిలో విలీనం చేసేటువంటి పరిస్థితులు తలెత్తుతాయి. ప్రస్తుత అంచనాల ప్రకారం దక్షిణాది రాష్ట్రాల్లో ఇండియా కూటమికి 100 ఎంపీ స్థానాలు దక్కుతాయని జాతీయ సర్వేలు వెల్లడిస్తున్నాయి. ఉత్తరాదిని తగ్గే సీట్లను దక్షిణ ప్రాంతంలో పూడ్చుకునే అవకాశమే లేదు. అందువల్ల కమల్నాథ్లు ఇక్కడ టీడీపీతో పొత్తు పెట్టుకుని జగన్తో తెరచాటు బంధాన్ని కొనసాగిస్తున్నారని, జగన్ వైపే మోడీ మొగ్గు చూపిస్తున్నారనే వార్తలు వస్తున్నాయి. రానున్న ఎన్నికల్లో ప్రజలు ఎవరికి ఓటైపోతున్నారనేది మీరు కామెంట్ చేయండి. ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు అని కామెంట్ చేయండి.